అందరు గుడ్ మార్నింగ్ అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట సంత, గొర్రెల మేకల సంత. పొట్టేల పిల్లలు వాటి వీడియో తీస్తున్నాను. సబ్స్క్రైబర్లకు, వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు. కామెంట్ బాక్స్లో ఫుల్ అడ్రస్ సహా పెట్టండి. ఇగో ఇవి కనబడుతున్నాయి. ఇవి ఉన్నాయి. ఎన్ని మొత్తం మనయి? ముప్పై ఐదు పొట్టేల పిల్లలు. ఇక చూడండి, బాగానే ఉన్నాయి. ఫారాలకు బాగా ఉపయోగపడతాయి ఇవి. మంచి మంచి పొట్టేల పిల్లలు వీడియో తీస్తుంటాను చూడండి. ఇక ఇవన్నీ ముప్పై పొట్టేల పిల్లలు మన బాబాయ్ హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చిండు. చూడండి, బాగానే ఉన్నాయి అన్న. ప్రతి గురువారం మంచి మంచి పొట్టేల పిల్లలు తీసుకొస్తున్నాడు. ఎంత చెప్పిన జత? ఇదో మన బాబాయ్, ఇదో మన బాబాయ్. ఏ ఊరు బాబాయ్? గజ్జలకొండ దగ్గర ఆ వాస్తవులు హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చారు. జత పన్నెండు వేలు అన్న ఫైనల్ రేటు. చూడొచ్చు. ఇదో హనుమాన్ జంక్షన్ కుంట సంతకి ఒకసారి రాండి, వస్తే మనకు అర్థమైద్ది రేట్లు ఇవన్నీ వ్యవహారం. చూడొచ్చు, మంచి మంచి పొట్టేల పిల్లలు, మేకపోతులు, గొర్రెలు ఇవన్నీ వస్తుంటాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇంకో సైజు పొట్టేల పిల్లలు చూపిస్తా చూడండి. చూడండి, ఇంకో సైజు తెల్ల సైజు తెల్ల పొట్టేల పిల్లలు అన్న బాగానే ఉన్నాయి. రెండు నెలల నుంచి మూడు నెలలకు ఉంటాయి కదా బాబాయ్. రెండు నెలల నుంచి మూడు నెలల పిల్లలన్నా ఫారాలకు బాగా ఉపయోగపడతాయి. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. మొత్తం ఎన్ని? ఇరవై ఒక పిల్లలన్నా. ఎంత చెప్పినా జత? పదకొండున్నర జత, పదకొండు వే పదకొండున్నర అన్న, పదకొండు వేల ఐదు వందలు ఫైనల్ రేటు. ఇదిగో మా బాబాయ్ హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చిండు. ప్రతి గురువారం తీసుకొస్తుంటాడు. ఫోన్ నెంబర్ చెప్పు. Phone nine three four six double eight one nine double two. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. పొట్టేలు పిల్లలు కావాలన్నా కానీ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న, సప్లై చేస్తాడు. మంచి మంచి పొట్టేలు పిల్లలు, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు, మన అన్న దగ్గర మంచి ఫేమస్ అన్న కుంట సంతలో. ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తా చూడండి. చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు ఆల్రెడీ కొమ్ములు వచ్చినాయి. మొత్తం యాభై పిల్లలు అన్న చూడొచ్చు. జత పదిహేడు వేలు అన్న ఫైనల్ రేటు. చూడొచ్చు, బాగానే ఉండేవి పొట్టేలు పిల్లలు. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. చూడండి, నేను చెప్పే రేట్లకు ఫైనల్ కాదన్న, ఒకసారి విజిట్ చేస్తే మీ రేట్లు మీకు ఉంటాయి. చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు చూపిస్తాను. హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఒకసారి విజిట్ చేయండి. రెండు నెలల నుంచి మూడు నెలల పొట్టేలు పిల్లలు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఆల్రెడీ కొన్నారు. ఎన్ని పిల్లలు శివ? నలభై పిల్లలు, నలభై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఎంత జత? పన్నెండు వేల రెండు వందలకు ఆల్రెడీ తీసుకురన్న మన సబ్స్క్రైబర్. ఈ వెరగొండపల్లి వాస్తవులు సబ్స్క్రైబర్ అన్నకి నలభై పిల్లలు ఇప్పిస్తాను ఇప్పించాను. చూడండి, మీకు ఎటువంటి పొట్టేలు పిల్లలు, మేకపోతులు, పెద్ద సైజు పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు కావాలన్నా కానీ ఈ కుంట సంతకి విజిట్ చేయండి. ఒకసారి చూడొచ్చు. ఈ వాట్సాప్ నెంబర్లో ఫోన్ నెంబర్ పెట్టాను. ఆ ఫోన్ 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 చేయండి. ఆ ఫోన్ ఫోన్ నెంబర్లకి చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. మంచి మంచి వీడియోలు తీసుకుంటాను. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. శివరాత్రి పండుగ టయానికి మంచి కామన్ గిఫ్ట్ పంపిస్తాను మా సబ్స్క్రైబర్లకి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి. చూడొచ్చు అన్న, బాగానే ఉన్నాయి.
చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు ఇది చూడండి, బాగానే ఉన్నాయి. మొత్తం ముప్పై పొట్టేలు పిల్లలున్నా చూడు, ఫారాలకు బాగా ఉపయోగపడతాయి. ముప్పై పొట్టేలు పిల్లలు, మంచి మంచి పొట్టేలు పిల్లలు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి మన అన్నోళ్ళు తీసుకొస్తుంటారు. చూడొచ్చు, ముప్పై పొట్టేలు పిల్లలున్నా జత తొమ్మిది వేలు చేసి కొన్నారన్న ఆల్రెడీ. చూడొచ్చు, బాగానే ఉండే. జత తొమ్మిది వేలు అన్న ఫైనల్ రేటు. చూడొచ్చు, మంచి మంచి పొట్టేలు పిల్లలు చాలా తక్కువ రేట్లు వస్తాయి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. ఒకసారి విజిట్ చేయండి. చూడండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి అన్న. శివరాత్రి టయానికి ఖచ్చితంగా మా సబ్స్క్రైబర్లకి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి కామన్ గిఫ్ట్ ఖచ్చితంగా పంపించడం జరుగుతుంది. ఫుల్ అడ్రస్ సహా పెట్టండి ఖచ్చితంగా. చూడండి, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు ఇవి. ఇంకో సైజు పొట్టేలు పిల్లలు ఉన్నా ఆల్రెడీ తీసుకురు. చూడండి, ఎన్ని మొత్తం ఇవి? నలభై ఆరు. అవి మొత్తం నలభై ఆరు పొట్టేలు పిల్లలు అన్న. చూడొచ్చు. ఏ ఊరు? చెన్నాడిపల్లె. చెన్నాడిపల్లె వాస్తవులు హనుమాన్ జంక్షన్ కుంట సంతకి తీసుకు ఎంత తీసుకుర్రు? జత పదివేల ఐదు వందలు అన్న. చూడొచ్చు, ఆల్రెడీ తీసుకున్నారు మన అన్నోళ్ళు. హనుమాన్ జంక్షన్ కుంట సంత మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి చూడండి. ఇగో చూడండి, ఇంకో సైజు పొట్టేలు పిల్లలు అన్న, పదహైదు పొట్టేలు పిల్లలు ఇవి. చూడండి, బాగానే ఉన్నాయి. ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుందన్న. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. చూడండి, బాగానే ఉన్నాయి. జత పది, మొత్తం పదహైదు పొట్టేలు పిల్లలు అన్న, జత పదివేల ఐదు వందలు అన్న. చూడండి, బాగానే ఉన్నాయి. ఇగో చూడొచ్చు. ఇదో నాలుగు పొట్టేలు పిల్లలు అన్న మనోళ్ళు తీసుకొచ్చారు. ఇదో మా తమ్ముడు, ఇగో మంచి ఫేమస్.
నవ్వేదేనికిరా?
ఇదో మన అన్న, వీళ్ళంతా ఈ రెండు పొట్టేలు పిల్లలు తీసుకొచ్చారు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
రెడ్డులో పడతాం మొత్తం.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత చెప్పాను? నాలుగు ఇట్లా జత ఎంత?
పద్నాలుగున్నర.
జత పద్నాలుగున్నర అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. ఇవిగో ఇంకొక సైజు పొట్టేలు పిల్లలు కొన్నరా? ఎన్ని మొత్తం మనకి? బాగానే ఉన్నాయి అన్న పొట్టేలు పిల్లలు. కొనరా? ఎంతకి? చూడన్నా, బాగానే ఉన్నాయి అన్న పొట్టేలు పిల్లలు. ఇరవై పొట్టేలు పిల్లలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. పదకొండు వేలు ఫైనల్ రేటు. కొన్నారు, ఆల్రెడీ తీసుకున్నారు మన అన్నోళ్ళు. కొన్ని గుర్తులేశారు గుర్తుగా. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. హనుమాన్ జంక్షన్ కుంట సంతకి ఒకసారి విజిట్ చేయండి. ఫారాలకు బాగా ఉపయోగపడతాయన్న. చూడొచ్చు, ఇదిగో ఇదంతా హనుమాన్ జంక్షన్ కుంట సంత. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.